నమస్తే, welcome to my channel. చాలా ట్రాజిక్ డే అన్నమాట ఈరోజు. ఏంటంటే మనకి చరిత్రలో జరగనటువంటిది, మన ఇండియాలో ఎప్పుడూ జరగనటువంటి ఘోరం జరిగిపోయింది. అదే పెద్ద విమాన ప్రమాదం. దాని డీటెయిల్స్ అన్నీ పూర్తిగా అంటే అవగాహన చేసుకుని ఈ టైంలో మీకు పూర్తిగా దాని మీద అసలు ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనే వాటి మీద నేను వివరణ ఇచ్చేందుకు ప్రయత్నిస్తాను. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. సో మనకి Ahmedabad సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి గురువారం london బయలుదేరిన విమానం air India flight number AI 171 విమానం ప్రమాదం జరిగింది. ఇందులో 242 మంది ఉన్నారు. 242 మంది అంటే యాక్చువల్గా 230 మంది మామూలుగా ప్యాసింజర్స్ ఉంటారు. దానిలో 12 మంది ఫ్లైట్ క్రూ అనే వాళ్ళు ఉండడం జరిగింది. అయితే రన్వే నుండి టేక్ ఆఫ్ అయిన సమయంలో ఇమీడియట్గా అంటే యాక్చువల్గా 1000 ఫీట్కి పైకి వెళ్ళిన తర్వాత విమానం అంటే అక్కడి నుంచి కొంచెం సేఫ్ జోన్లోకి వెళ్తుంది. అలాగే టర్బైన్స్ కానీ అవి కానీ పనిచేస్తూ ఉంటాయి. కానీ ఫ్లైట్ రాడార్ 24 ప్రకారం విమానం 625 ఫీట్లో ఉండగానే సిగ్నల్స్ లాస్ అయిపోయింది. సిగ్నల్స్ లాస్ అయిపోతే వాళ్ళు అక్కడి నుంచి మనకి ఏటీసీ ఎయిర్పోర్ట్ ట్రాఫిక్ కంట్రోల్ నుండి మనకి అక్కడి నుంచి మేడే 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 అని వచ్చిందని అంటే ఇక అప్పటికే వాళ్ళకి ఏటీసీ వాళ్ళకి కూడా అర్థమైపోయింది, this is going to collapse, అంటే క్రాష్ అవబోతుంది అని చెప్పి ఇక వాళ్ళు కూడా ఏం చేయలేక ఇక సహాయక బృందాలను ఎక్కడైతే కూలిపోబోతుందో విమానం అక్కడికి పంపించడం జరిగింది. సో ఈ టైం మధ్యాహ్నం కరెక్ట్గా 1:39 సంఘటన చోటు చేసుకుంటే, అయితే ఈ బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ ఈ దీని లోపల 300 మెంబర్స్ ప్రయాణించవచ్చు. అలాగే అంటే ఉన్నది మాత్రం 242నే, అంటే ఇంకా 60 మెంబర్స్ 58 మెంబర్స్ దాకా దీనిలో ప్రయాణించవచ్చు. పోనీ ఇంతకుముందు గతంలో ఏమన్నా చిన్న చిన్న ప్రమాదాలకు కానీ ఏమన్నా లోనైందా ఈ డ్రీమ్ లైనర్ అంటే లేదు. కరెక్ట్గా 11 సంవత్సరాల నుండి సర్వీసెస్ అందిస్తుంది. అలాగే air india విమానం కూడా ఇది. ఇందులో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ గారు కూడా విమానంలో ఉన్నారు, మృతి చెందారు. అంటే దాదాపు అంటే మనకు ఒక హాఫ్ అన్ అవర్ కిందటి వరకు ఎంతమంది చనిపోయారు ఏంటి అనేది అసలు క్లారిటీ లేదు. బట్ ఇప్పుడు మాత్రం ఫుల్ క్లియర్ క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే 242 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో including the crew are dead. కంప్లీట్గా వాళ్ళు చనిపోవడం అనేది నిజంగా పెను విషాదం అయిన సంఘటనే. 8000 సుమిత్కి యాక్చువల్గా ఏంటంటే ఇందులో ఈ కెప్టెన్, ఈ విమానం నడిపిన captain Sumit Sabharwal, first officer Clive Kunder కూడా వ్యవహరించినట్టు జరుగుతుంది. సుమిత్కి ఎల్టీసీగా అంటే పైలట్గా 8200 గంటలు వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మనం 2000 గంటల్లో కొలుస్తాం, డేస్లో కాకుండా. 8200 అండ్ ఫ్లైట్ టైం ఆయనకి ఉన్న ఎక్స్పీరియన్స్. అలాగే కో పైలట్కి 1100 అవర్స్ తనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. అయితే మరి ఎందుకు జరిగింది ఇది అని అంటే చిన్న సాంకేతిక లోపం, అలాగే మెయింటెనెన్స్ చేసుకోకపోవటం వల్ల అనేది ప్రాథమికంగా మనకు వచ్చిన సమాచారం. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ప్రకారం రన్వే నుండి 23 నుంచి రన్వే నంబర్ 23 నుండి విమానం గాల్లోకి ఎగిరింది, గాల్లోకి లేచి వెంటనే కూలిపోయింది. అంటే కొన్ని అడుగుల దూరంలో, కొన్ని మీటర్ల దూరం లోపల కూలిపోయింది. అయితే విమానాల్లో 169 మంది ఇండియన్స్, అంటే 242 మెంబర్స్లో ఇంక్లూడింగ్ the crew 169 ఇండియన్స్, అందులో చిన్నపిల్లలు, పసిపిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు చనిపోయారు. అలాగే 53 మంది బ్రిటన్, ఈ విమానం బ్రిటన్ వెళ్తుంది, దానిలో 53 మంది యూకేకి చెందిన వాళ్ళు ఉన్నారు. అలాగే 7 పోర్చుగీస్ నేషనల్స్ ఉన్నారు. అలాగే ఒక కెనడా వాసి కూడా ఉన్నారని తెలుస్తుంది. ఇక హాట్ లైన్ లోపల ఎవరైనా దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటే 1800 5691 444కి మీరు ఎవరైనా మీకు సత్సంబంధికులు ఎవరన్నా ఉంటే, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా దీని లోపల మీరు కనుక్కోవచ్చు, సమాచారం దీని నిండా కనుక్కోవచ్చు. అయితే ఈ Ahmedabad ఎయిర్పోర్ట్ లో ప్రస్తుతానికి ఫ్లైట్ ఆపరేషన్స్ అన్ని సస్పెండ్ అయినట్టుగా మనకి సమాచారం. నిజంగా ఒక మాజీ సీఎంతో సహా చిన్న చిన్న పిల్లలతో సహా 242 మంది చనిపోవడం అనేది నిజంగా first time in Indian history. ఇలాంటివి మరోసారి జరగకూడదు అని మనస్ఫూర్తిగా అందరం కోరుకుందాం. అలాగే అన్ని విషయాలలో టెక్నికాలిటీస్ లో కూడా ఎవ్వరు ఏ సందర్భంలో కూడా ముఖ్యంగా గాల్లో ప్రాణాలు అన్న సంధాన తయారైంది. అలాగే ఇలాంటివి మాత్రం ఇంకోసారి జరగకూడదు. నిజంగా no words to say about it.